Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part sixty four. ఇంతకీ తను ఎక్కడుందో మీకు ఎలా తెలిసింది డాడీ? అగస్త్య భయపెట్టినప్పుడు భయపడ్డాను. వాడికి తల వంచి సారీ కూడా చెప్పాను. క్షమించమని అడిగాను. నా జోలికి రావద్దని బ్రతిమాలాను, కానీ వినలేదు. ఎందుకైనా మంచిదని మొదటి నుంచి వాడిని ఒక కంట కనిపెట్టమని నా మనుషులకి చెప్పాను కదా, అదే నాకు ప్లస్ పాయింట్ అయింది. ఈ రోజు శాంతి అడ్రస్ తెలుసుకోగలిగాను అని సంతోషంగా చెప్తున్నారు మినిస్టర్ గారు. వావ్ డాడీ, మీరు సూపర్. ఇంత తెలివిగా ఆలోచిస్తారు కాబట్టి మీరు మినిస్టర్ అయ్యారు. అసలు లేట్ చేయకండి డాడీ, మనల్ని ముప్పతిప్పలు పెట్టారు. ఇప్పుడు ఆ శాంతిని అడ్డం పెట్టుకొని ఆ భార్యాభర్తలిద్దరినీ ఒక ఆట ఆడుకోవాలి అని కోపంగా చెప్తుంది ఆశ్రిత. నాకు కూడా అంతకన్నా ఎక్కువే పగ ఉంది ఆశ్రిత అంటూ శాంతిని ఎక్కడ ఉంచాలో ఇద్దరూ డిసైడ్ చేసుకున్నారు. ఇంట్లో ఉంచడం కుదరదు, అక్కడ మీరా ఉంటుంది కాబట్టి ఎక్కడ ఉంచాలో వీళ్ళిద్దరూ డిసైడ్ చేసుకొని అక్కడ కూతుర్ని పంపించాడు. మిగిలిన ఏర్పాట్లు చేయమని చెప్పారు మినిస్టర్ గారు. అలాగే డాడీ, నేను ఇప్పుడే వెళ్తున్నాను, చెప్పింది తప్పకుండా చేస్తాను అని చాలా సంతోషంగా బయలుదేరింది. ఎందుకంటే వాళ్ళిద్దరి మీద రివెంజ్ తీర్చుకునే అవకాశం వచ్చింది. అగస్త్య ఎంత టార్చర్ పెట్టావురా మా నాన్నని, నన్ను ఊపిరి కూడా తీసుకొని ఇవ్వకుండా చేశావు. ఫోన్ మోగిందంటే భయం వేసింది, ఎవరైనా ఇంటికి వస్తున్నారంటే భయపడ్డాను. అలాంటిది ఇప్పుడు నిన్ను భయపెట్టే స్థాయికి వచ్చేశాన్రా అనుకుంటుంది. ఇక్కడ ఇవేమీ తెలియని అక్షిత ప్రశాంతంగా నిద్రపోతుంది. తన పక్కనే పడుకుని జోకొడుతున్నాడు అగస్త్య. భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఈ సంతోషం కొద్ది గంటలు మాత్రమే అని వాళ్ళకి ఆ క్షణంలో పాపం తెలీదు. మినిస్టర్ గారికి ఫోన్ పెట్టేసి చాలా సంతోషంగా బెల్ కొడతారు. ఎవరొచ్చారు అనుకుంటూ ఆ కేర్ టేకర్ వచ్చి డోర్ తీస్తుంది. ఎవరు నువ్వు అని ఆమె అడుగుతుంది. నేనెవరైతే ఏంటి కానీ శాంతిని పిలువు అంటాడు. చూడండి, ఇక్కడికి ఎవరూ రాకూడదు, శాంతి గారితో ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు, మీరు వెళ్ళండి అని అనడంతో ఆవిడ చెంప పగలగొట్టారు మినిస్టర్ గారు. నాలాంటి వాడు వచ్చినప్పుడు కాస్త నెమ్మదిగా మాట్లాడాలి.
రెస్పెక్ట్ ఇవ్వాలి, లేకపోతే పరిణామాలు ఇలాగే ఉంటాయి అంటూ తనని కాలుతో తన్ని మరీ అన్ని రూమ్లు వెతుకుతూ ఒక రూమ్ తలుపు డోర్ క్లోజ్ చేసి ఉండడంతో డోర్ కొడతారు మినిస్టర్. శాంతి ఏమో కేర్ టేకర్ వచ్చి ఉంటుందనుకుని నాకిప్పుడేమీ వద్దు, నువ్వు వెళ్ళి తినేసేయ్ అంటుంది లోపల నుంచి డోర్ తీయకుండానే. మినిస్టర్ గారు ఆపకుండా డోర్ కొడుతున్నారు. ఎందుకో అనుమానం వస్తుంది శాంతికి. ఇదేంటి ఇంతసేపు డోర్ కొడుతుంది అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తుంది శాంతి. డోర్ ఓపెన్ చేయగానే అక్కడ ఉన్న మినిస్టర్ని చూడగానే భయం భయం పట్టుకుంది. వెంటనే డోర్ క్లోజ్ చేసి ట్రై చేస్తుంది, కానీ మినిస్టర్ గారు అవకాశం ఇవ్వరు. తనని డోర్ గట్టిగా నెట్టేసరికి శాంతి కింద పడుతుంది. అంతే, తను కూడా వెళ్లి లోపల బెడ్ మీద కూర్చొని కింద పడిన శాంతి వైపు చూస్తున్నారు. ఇక్కడికి ఎందుకు వచ్చావు, బయటికి వెళ్ళు అంటుంది మినిస్టర్ని చూసి. ఏం చేస్తాం శాంతి, నాకిప్పుడు ఎలాంటి అవసరమైనా దేవుడు పంపించినట్టుగా నువ్వొచ్చి నాకు సహాయం చేస్తూ ఉంటూ ఉంటావు. అదేంటో మరి మొదటి నుండి అంతే అని గొప్పగా గర్వంగా చెప్తాడు. మన పరిచయమైన మన ప్రేమ పెళ్లి అన్నీ జరిగిపోయాయి. పదవి కోసం నేను మీరాన్ని చేసుకుంటాను అనగానే చాలా మంచిదానివి కదా, వెంటనే అక్కడి నుంచి తప్పుకున్నావు. నీ అంత త్యాగం ఎవరు చేస్తారు చెప్పు? నువ్వెప్పుడూ నా గురించి ఆలోచించావు దుర్మార్గుడా అని అసహ్యంగా చూస్తుంది మినిస్టర్ గారి వైపు. తర్వాత నాకెక్కడో దూరంగా వెళ్ళిపోయి కూతుర్ని బాగా చదివించుకున్నావు. చివరికి నా కూతురు ప్రాబ్లంతో ఉంటే దేవుడు పంపినట్టుగా మళ్ళీ వచ్చి నాకు హెల్ప్ చేసి నీ కూతుర్ని కూడా నా ఆటలో పావులాగా ఉపయోగించేలా చేశావు. భార్య అంటే నీలాగే ఉండాలి. నాకు ప్రాబ్లం వచ్చిన ప్రతిసారి నువ్వే హెల్ప్ చేస్తున్నావు అంటాడు. అప్పుడు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది అని నవ్వుతాడు. ఇప్పుడు నా మంత్రి పదవికి ముప్పు కలిగేలా ఉంది. నువ్వున్నావని తెలిస్తే అసలు నేను రాజకీయం చేయాల్సి ఉంటుంది. నువ్వు లేకపోతే నేను ఎప్పటికీ మంత్రిగానే ఉంటాను కదా అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ శాంతి వైపు చూస్తాడు. శాంతికి అర్థమవుతుంది తనని చంపడానికే ప్లాన్ చేశాడని, అందుకే ఇక్కడికి వచ్చాడు అని. తనకి ఇక్కడ హెల్ప్ చేయడానికి ఎవరూ లేరు. పైగా ఇప్పుడు అగస్త్య వాళ్ళు వెళ్ళిపోయారు. మినిస్టర్ గారిని చూస్తుంటే చెమటలు పడుతున్నాయి శాంతికి. ఎందుకంటే ఒకసారి ఇలాగే గుడిలో కనిపించి పాత పరిచయాన్ని గుర్తు చేసి నువ్వు నా భార్యవి అంటూ తీసుకెళ్లి నా కూతురు జీవితాన్ని బలి చేశాడు. నన్ను నా కూతుర్ని పుట్టింటి దగ్గర నుంచి పుట్టిన దగ్గర నుంచి కష్టాలు ఉన్నాయి, అందుకే ఇప్పుడు కాస్త మళ్ళీ కష్టాలు పెడుతూనే ఉన్నాడు అని కంగారు కలిగింది శాంతికి. నువ్వు చాలా మంచిదానివి శాంతి, నా జీవితానికి అడ్డు రాకుండా ఉన్నావు, అందుకే ఇప్పుడు కూడా నువ్వు ఇక్కడి నుండి ఏం చేస్తావో చెప్పు. పైకి వెళ్ళిపో, హ్యాపీగా దేవుడి దగ్గర ఉండు. భయంతో లేచి నిలబడుతుంది శాంతి. నీకు ఒక విషయం తెలుసా? ఇప్పుడు నిన్ను తీసుకెళ్లి ఎక్కడో దాచిపెట్టడం ఎందుకు? నాకు అన్ని దండగా. అదే నిన్ను ఇక్కడ చంపేశాననుకో, నాకు రెండు లాభాలున్నాయి అంటాడు. భయంతో మినిస్టర్ వైపు చూస్తుంది శాంతి. భయపడకు శాంతి, నిన్ను ప్రశాంతంగా ఉంచడమే నేను చేస్తాను. వెంటనే శాంతిని ఆశ్రిత అక్కడ ఏర్పాటు చేయకు, మన ప్లాన్ మారింది అంటాడు. డాడీ ప్లాన్ మార్చడం దేనికి? హ్యాపీగా తనని ఇక్కడికి తీసుకురండి. తనని టార్చర్ చేస్తూ అగస్త్యకి అక్షితకి నరకం చూపించొచ్చు అని కసిగా అంటుంది ఆశ్రిత. పిచ్చి బేబీ, ఒకసారి ఆలోచించు. శాంతి బ్రతికే ఉంటే నాకు రెండో భార్య కింద వస్తుంది, అప్పుడు నాకు మినిస్టర్ పదవి పోతుంది. అదే శాంతి చచ్చిపోతే భయమేస్తుంది మినిస్టర్కి. మినిస్టర్ని చూస్తుంటే శాంతికి. ఇక శాంతికి మనం చంపేస్తాను కానీ అగస్త్య తనని ఇక్కడికి తీసుకొచ్చి ఉంటాడు కాబట్టి ఈ హత్య నేరం అగస్త్య మీద పడుతుంది. అప్పుడు నా మినిస్టర్ పదవికి అడ్డు కూడా లేకుండా పోతుంది. ఒక దెబ్బకి రెండు పిట్టలు. మనల్ని టార్చర్ చేసిన అగస్త్య జీవితం జీవితాంతం జైల్లో ఉంటాడు. అలాగే ఇక శాంతి చనిపోయింది కాబట్టి నా మంత్రి పదవి కూడా కష్టం లేదు అని పెద్దగా నవ్వుతూ ఉంటాడు మినిస్టర్ గారు. వెరీ గుడ్ డాడీ, ఈ ప్లాన్ కూడా బాగుంది. అయితే ఇక తొందరగా పని ఫినిష్ చేసి వచ్చేయండి అని ఏదో ఫంక్షన్ కి వెళ్ళేట వచ్చేయండి అన్నంత ఈజీగా చెప్పి హ్యాపీగా పబ్కి వెళ్తుంది ఆశ్రిత. అలా వెళ్ళగానే తన ఓల్డ్ బాయ్ ఫ్రెండ్ కనిపిస్తాడు. అంతే, హ్యాపీగా తనతో కలిసి మందు కొడుతూ ఎంజాయ్ చేస్తుంది. పాపం శాంతి గారు అక్కడ బిక్కుచిచ్చిపోయి అడ్డంగా ఈ విలన్ చేతికి దొరికిపోయింది. చూసావా శాంతి, నా కూతురు కూడా నాలాగే చాలా మంచిది, నిన్ను తొందరగా ఫినిష్ చేసి వచ్చేసా అంటుంది. ఏమంటుంది? చిన్నపిల్ల, అది ఏదో చెప్తే నిన్ను చంపేసి అలా ఎలా వదిలేసి వెళ్తాను చెప్పు. నీ శవాన్ని నీ శవానికి చేయాల్సిన దాన సంస్కారాలు చేసి వెళ్తాడు. నిన్ను పుణ్యస్త్రీగా పైకి సాగనంపుతాను. ఏ ఆడదానికైనా కోరుకునేది ఇదేగా. శాంతి గారికి కన్నీళ్లు వస్తున్నాయి.
కూతుర్ని అల్లుణ్ణి ఇందాకే చూసింది కాబట్టి వాళ్ళని బాగా గుర్తు చేసుకుంటుంది. నా బిడ్డకి తండ్రి ఎలాగో లేడు, నేను కూడా లేకపోతే ఎలాగా ఒంటరి అయిపోతుందని బాధగా అనుకుంటుంది శాంతి. అనాథ శవంలాగా నిన్ను అలా ఎలా వదిలేసి వెళ్తాను చెప్పు? భర్తగా నా బాధ్యతని నేను నిర్వర్తించ వెళ్తాను. పదిహేను రోజుల తర్వాత ఘనంగా గుళ్ళో అన్నదానం కూడా చేయిస్తాను. అలా చేయించినప్పుడు పేద లేబర్ వాళ్ళు, పేదవాళ్ళు, అడుక్కు తినేవాళ్ళు వీళ్ళందరికీ భోజనాలు పెట్టి ఒక రకంగా దాన్ని రాజకీయంగా వాడుకుంటాను. పేదవాళ్ళకి అన్నదానం చేస్తున్నానని గొప్పగా చెప్పుకొని అది కూడా ఒక మంచి పనిలాగా ఎలక్షన్ టైంలో వాడుకుంటాను. నువ్వు చెప్ నువ్వు చాలా గొప్పదానివి శాంతి అంది. చివరికి చనిపోతూ కూడా నాకు ఉపయోగపడుతున్నావు. నీ అంత మంచి వాళ్ళు ఎవరుంటారు చెప్పు? ఇక నన్ను ఎంతకాలం ఇలా ఏడిపిస్తావు? ఇప్పటికైనా నన్ను వదిలేయి. నేను నీ జీవితానికి అడ్డు రావట్లేదు. నీ దారి నీది, నా దారి నాది కదా. అవును శాంతి, నీ దారి నీది, నా దారి నాది. అరెరే, ఏడవకు శాంతి, చనిపోయే ముందు ఏడవచ్చా? సంతోషంగా ఉండు. పైగా ఇందాక కూతుర్ని చూసావు కదా, చాలా సంతోషంగా ఉన్నావు. ఈ సంతోషం చాలు కదా నీ జీవితానికి. ఇక ఇక్కడ ఉండి ఏం చేస్తావో చెప్పు. నువ్వు చనిపోయి నా రాజకీయ భవిష్యత్తు పూలబాటు చేయాలి. అర్థమైందా శాంతికి? తన చావు తప్పదని అన్నిటికీ సిద్ధపడిపోయింది. చనిపోయే ముందు ఒక్కసారి నా కౌగిల్లోకి రావచ్చు కదా అంటాడు మినిస్టర్ గారు. ఛీ అంటూ అసహ్యంగా మొహం పక్కకు తిప్పుకుంటుంది శాంతి. నువ్వు మనిషివి కాదురా, మనిషి రూపంలో ఉన్న మృగానివి. నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నందుకు ప్రతిరోజు కుమిలిపోతూ ఏడుస్తున్నాను. అంతగా ఏడవడం దేనికి? ఒకసారి నా కోరిక తీర్చు, ఆ తర్వాత చచ్చిపో. నేనేమైనా ఉండమన్నానా? ఇక్కడే ఉండి నాతో కలిసి కాపురం చేయమన్నానా అంటూ తన దగ్గరకు వచ్చి పవిటి చెంగుని పట్టుకుంటాడు మినిస్టర్ గారు. శాంతి గారు అవకాశం ఇవ్వకుండా జారకుండా గట్టిగా పట్టుకొని దూరంగా జరుగుతుంది. తనకి అందిన వస్తువులన్నీ మినిస్టర్ గారి మీద విసిరితి అయినా కానీ వదలట్లేదు మినిస్టర్ గారు. చాలా రోజులైంది కదా నీ అందాన్ని చూసి, అందుకే ఒకసారి నిన్ను అనుభవిస్తాను, తర్వాత ఇంకంతే, అసలు నీతో నాకు అవసరమే లేదు అంటూ తన మీద పడిపోతాడు. అతని పరిస్థితి కూడా భరించడం ఇష్టం లేని శాంతి తన బలాన్నంతా ఉపయోగించి చాలా గట్టిగా తోసింది.
శాంతి అలా తోస్తుందని ఊహించని మినిస్టర్ గారు వెనక్కి పడతారు. ఎంత పొగరు నీకు, నన్ను తోసేస్తావు కదా, నీ అంతు చూస్తాను అంటూ తన మీద పడి చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. తనతో ఉంది తన భర్త, కానీ ఇప్పుడు తన ప్రవర్తన చూస్తే అస్సలు నచ్చట్లేదు శాంతికి. పైగా అన్నట్టు తనకి అస్సలు మినిస్టర్ గారితో ఉండాలని లేదు. అందుకని కాపాడుకోవడానికి శత విధాలుగా ప్రయత్నిస్తూనే ఉంటుంది. తన మీద పడి పైశాచికంగా ప్రవర్తిస్తూ ఉండడంతో చెయ్యి చాపి ఏదైనా దొరుకుతుందేమోనని చూస్తుంది శాంతి. అంతే, ఒక ఫ్లవర్ వాళ్ళు దొరుకుతుంది. అది తీసుకొని మినిస్టర్ గారి తల మీద గట్టిగా కొట్టేసింది. కొట్టిన చోట రక్తం కారుతూ ఉంటుంది. అది చూడగానే ఫ్లవర్ గా పడేసి డోర్ ఓపెన్ చేసి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది శాంతి. కానీ అవకాశం ఇవ్వకుండా శాంతి గారిని కింద పడేసి, నిన్ను నువ్వు చచ్చిన తర్వాత అయినా నేను అనుభవిస్తాను, కాకపోతే ముందు చంపుతాను అంటూ గంతేసి తన తలకి గురి పెడతారు మినిస్టర్ గారు. అలా ఉంటే ఎలా, కాస్త ఫేస్ సైడ్కి తిప్పండి, వీడియో కరెక్ట్ గా రావాలి కదా అనే మాటలు వినిపించేసరికి ఇద్దరు పక్కకి తిరిగి చూస్తారు. అక్కడ ఉన్న అగస్త్యను చూడగానే మినిస్టర్ గారికి మామూలు షాక్ కాదు, ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు కంగారు పడతాడు. ఫోన్లో వీడియో తీస్తూ అటు ఇటు చూపిస్తూ, పెళ్లిలోనే కాదు ఈ వీడియో కరెక్ట్ గా ఫోజులు ఇవ్వాల్సింది, ఈ టైంలో కూడా కరెక్ట్ గా వీడియోకి ఫోజులు ఇస్తే నాకు ఎవిడెన్స్ స్ట్రాంగ్ గా ఉంటుంది కదా అంటూ మాట్లాడతాడు అగస్త్య. అగస్త్యని అక్కడ ఊహించని మినిస్టర్ గారు బాగానే కంగారు పడుతున్నారు. తనకు పట్టిన చెమటలు తుడుచుకుంటున్నారు. పెళ్లిలో మాత్రం వద్దు అన్నా తెగ ఫోటోలు ఇస్తారు. పార్టీ మీటింగ్ లో ఇంకా తీయండి, ఇంకా తీయండి అని తెగ ఫోజులు ఇస్తారు. ఇప్పుడు మాత్రం సరిగ్గా ఉండండి, ఎలా పడితే అలా నిలబడితే ఫొటోస్ ఎలా వస్తాయి, వీడియో సరిగ్గా రావాలి కదా అని మామగారి మీద విసుక్కుంటున్నాడు అగస్త్య. ఇదేదో పెళ్లి వీడియో అయినట్టు ఫేసులు సరిగ్గా పెట్టండి అంటున్నాడు. శాంతి మాత్రం చెంగుని గట్టిగా పట్టుకొని భుజం చుట్టూ కప్పుకొని పరుగు పరుగున వెళ్లి అల్లుడి పక్క నిలబడి తన వైపు చూడలేక తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అత్తయ్య, తప్పు చేసిన వాళ్ళు తలదించుకోవాలి, ఏ తప్పు చేయని మీరు తలదించుకోవాల్సిన అవసరం లేదు.
మీరు బానే ఉన్నారు కదా అని కేర్ టేకర్ని పిలువు. పిలుపు వినగానే పరిగెత్తుకు వెళ్లి తనని కౌగులించుకుని ఏడుస్తూ ఉంది శాంతి. అత్తయ్య గారు బాగా కంగారు పడుతున్నారు, ఆ రూమ్ లోకి తీసుకెళ్ళు అని చెప్తాడు అగస్త్య. ఎందుకంటే అక్కడే ఉంటే శాంతి గారు ఇంకా ఎక్కువ బాధపడతారనే ఉద్దేశంతో అలా చెప్తాడు. అలాగే సార్ అని లోపలికి తీసుకెళ్తుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు మాత్రమే నా మీద స్పై చేస్తావా? నేను చేయలేనా? రాజకీయాల్లో ఉన్న నీకే అంత తెలివి తెలివితేటలున్నప్పుడు బిజినెస్ మ్యాన్ని నాకు తెలివితేటలు ఉండవా? పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్ ఏం చేస్తాడో తెలుసా? ఫస్ట్ ఎదుటివాడు ఎలాంటి స్టెప్ వేస్తాడో తెలుసుకుంటాడు. తర్వాత మన సంగతి చూసుకోవచ్చు కదా మామా. అబ్బబ్బా, ఏం ప్లాన్ ఏం ప్లాన్ చేసావు మామా? శాంతి గారిని చంపేసి ఆ నేరం నా మీద మోపి అత్తగారి అడ్డు తొలగించుకున్నాను అని మామగారు మినిస్టర్ అయిపోవాలి అనుకుంటే ఈ అల్లుడు చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకోకపోతే ఏం చేస్తావురా? ఇప్పటికే చాలా ఎక్కువ చేసావు, నన్ను తక్కువ అంచనా వేయకు. నేను నువ్వు అనుకునేంత మంచివాణ్ణి కాదు అని బెదిరించడం మొదలు పెట్టారు మినిస్టర్ గారు. నేను నిన్ను తక్కువ అంచనా వేయడం కాదు మామా, నువ్వే నన్ను తక్కువ అంచనా వేశావు. ఏదో కని కంపెనీ పెట్టుకొని బ్రతికేవాడు నన్నేం చేస్తాడు అని నేను ఇచ్చిన వార్నింగ్ కూడా పట్టించుకోకుండా లైట్ తీసుకున్నావు. అలా లైట్ తీసుకున్నా పర్వాలేదు, కానీ అత్తగారిని చంపాలని చూసావే, ఇదెక్కడ న్యాయం మామా? అదంతా అనవసరం. నీ చేతిలో ఉన్న ఫోన్ నాకు ఇచ్చేయి. ఎందుకు మామా? ఈ ఫోన్ నీకు నచ్చిందా? కావాలంటే చెప్పు, ఇంకొకటి ఆర్డర్ పెడతాను. లేదంటే ఈ ఫోన్ నువ్వు ఉంచుకొని నాకు ఇంకా కాస్ట్లీ ఫోన్ కొనిపెడతావా అని ఇంకా ఆట పట్టిస్తూ అడుగుతాడు అగస్త్య. ఒరేయ్, నాకు పిచ్చి పట్టేలాగుంది, ఇరిటేట్ చేయకు, మర్యాదగా ఫోన్ ఇవ్వు అంటాడు. సరే ఫోన్ ఇచ్చేస్తాను మామా, ఇవ్వు అంటూ చెయ్యి చాపుతాడు. అగస్త్య ఫోన్ ఇస్తాను అనగానే సంతోషపడతాడు. ఎందుకంటే శాంతి గారిని అలా చేయబోయిన ఎవిడెన్స్ తన చేతిలో వస్తుంది అని. ఒకే ఒక కండిషన్, దానికి ఒప్పుకుంటే ఫోన్ ఇచ్చేస్తాను. నా గురించి బయటకు రానంత వరకు నేను ఏదన్నా చేస్తాను. ముందు కండిషన్ ఏంటో చెప్పు అని ఇంకా పొగరుగా అంటారు మినిస్టర్ గారు. శాంతి గారిని, అదే మా అత్తగారిని నీ భార్య అని ఒప్పుకో, ఈ ఫోన్ నీ చేతికిస్తాను. ఆ మాటకి ఇంకా భయపడతారు మినిస్టర్ గారు. ఏం మాట్లాడుతున్నావు అగస్త్య?
ఒక్క క్షణం లేట్ అయితే అది నా చేతిలో ఏమయ్యేదో తెలీదు. వచ్చి కాపాడాను అనుకుంటున్నావు. ఇప్పటికైనా ఛాన్స్ వస్తే దాన్ని చంపేసి వెళ్తాను. అంతేకాని పబ్లిక్ లోకి వెళ్ళి తనే నా భార్యని ఎలా ఒప్పుకుంటాను? పొరపాటును కూడా ఒప్పుకోను. అలా ఒప్పుకొని నా రాజకీయ జీవితానికి పతనం చేసుకోలేను. నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం ఒప్పుకోను అని గట్టిగా చెప్తారు మినిస్టర్ గారు. హా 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 అని నవ్వుతున్నాడు అగస్త్య. ఎందుకు నవ్వుతున్నావు? తను మీ భార్యను ఒప్పుకోను అన్నారు కదా, మీ చేత ఒప్పిస్తాను చూడండి. అది నీ వల్ల కాదు అగస్త్య. నా గురించి మీకు తెలీదు. అప్పట్లో శాంతిని మోసం చేశాను. తర్వాత మీ భార్య అక్షితని టార్చర్ చేసి మరీ తనకిష్టం లేని పెళ్లి చేయించాను. అలాంటిది ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరి జీవితాలు వాళ్ళ చావుతో మళ్ళీ నాకు పూలబాట వేస్తావేమో ఎవరికి తెలుసు. అదంతా నేను వాళ్ళ జీవితాలకి రాకముందు జరిగింది. ఇప్పుడు నేను అనేవాడిని ఒకడున్నాను మామా. అంత ఈజీగా ఎలా జరుగుతుంది నువ్వు చెప్పిందంతా? అసలు అదంతా కాదు. ఇప్పుడు నువ్వు మా అత్తగారిని చంపడానికి ప్రయత్నించావు కదా, ఇది వీడియో మీడియాకి రిలీజ్ చేస్తాను, చూస్తూ ఉండు. అగస్త్య పిచ్చి వేషాలు వేయకు, మర్యాదగా వీడియో ఇచ్చేసేయ్. ఇంత గొప్ప ఆయుధాలు నా చేతిలో ఉంచుకొని నీకెందుకు ఇస్తాను మామా? నువ్వు ఈ ఫోన్ పగలకొట్టినా నన్ను చంపినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ వీడియోని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పంపించేశాను, మా ఫ్రెండ్స్ గ్రూప్ లో కూడా పెట్టేశాను. కాబట్టి క్షణాల్లో న్యూస్ అంతా స్ప్రెడ్ అవుతుంది, జాగ్రత్త. దాన్ని చంపాలి అనుకున్న నాకు నిన్ను చంపడం పెద్ద కష్టం అవుతుందా? పైగా ఇదంతా ఫేక్ న్యూస్ అని నువ్వే నన్ను డబ్బుల కోసం బెదిరిస్తున్నావని చెప్తే ఏం చేస్తావురా? పొలిటీషియన్స్ ఫ్లై ప్లేట్ ఫిరాయించడం నాకు మంచినీళ్ళు తాగినంత ఈజీ అని చిటిక వేసి మరీ చెప్తారు మినిస్టర్ గారు. మామా, ఎన్నికల ప్రచారాల్లో బిజీగా ఉంటున్నావు, ఒకసారి ఆలోచించు, ఈ న్యూస్ బయటకు వస్తే ఏమవుతుందో. ఒకసారి ఇలా ఇంటికి వచ్చి బెదిరించి వెళ్తున్నాను అనుకుంటున్నావు కదా, అందుకే నేనంటే భయం లేకుండా పోతుంది. నువ్వు మర్యాదగా తనని భార్యగా ఒప్పుకుంటే ఓకే, లేదు అంటే మీ ప్రతిపక్షంలో ఉన్న మినిస్టర్ అందరికీ ఈ వీడియో ఫార్వర్డ్ చేస్తాను అంటాడు అగస్త్య. అసలే నీ మీద కోపంతో రగిలిపోతున్న కొంతమంది ఉంటారు కదా, హ్యాపీగా ఈ వీడియో చూసి పండగ చేసుకొని నేనేమీ చేయక్కర్లేదు, ఇక హైకమాండ్ వాళ్ళే ఫార్వర్డ్ చేస్తారు, అగస్త్య అని కోపంగా అరుస్తారు మినిస్టర్ గారు. అప్పుడే లోపలికి లోపల నుంచి బయటకు వచ్చిన శాంతి, వదిలేయండి అల్లుడు గారు, పిచ్చి కుక్క లాంటి వాడు, భర్తను పట్టుకుని కుక్క అంటున్నావే, అసలు నువ్వు ఆడదానివేనా అని అడుగుతారు మినిస్టర్. భర్త అని నువ్వు ఏ హక్కుతో అంటున్నావు? పెళ్లి చేసుకుని నీతో పాటు ఉంచుకొని నన్ను ప్రేమగా చూసుకున్నావా? లేదు కదా. అక్కడ భర్తగా నువ్వు ఓడిపోయావు. పాప పుట్టింది అని కబురు చేసినా కానీ కనీసం తిరిగి చూడని మనిషివి నువ్వు. అలాంటివి తండ్రి అని చెప్పుకునే అర్హత నీకు లేదు. అక్షితకి తండ్రిగా నువ్వెప్పుడో చచ్చిపోయావు అంటుంది శాంతి. ఏంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? నేను నిజ జీవితంలో ఎక్కడ ఓడిపోను, ఎక్కడ చచ్చిపోను, మళ్ళీ మంత్రిగా చూ మంత్రిగా అయ్యి చూపిస్తాను అంటాడు. మర్యాదగా నీ అల్లుడికి చెప్పి ఆ వీడియో ఇవ్వమని చెప్పు, లేదంటే నీ కూతుర్ని అల్లుడిని ఇద్దరిని చంపేస్తాను అని బెదిరించడానికి ప్రయత్నిస్తాడు మినిస్టర్. ఏంట్రా ఏం చేస్తావు? చంపడం అంటే నీకు అంత ఈజీగా? ఇప్పటిదాకా వీడియో మీకు ఇవ్వమని చెప్పడానికి బయటకు వచ్చాను, ఇప్పుడు చెప్తున్నాను. అల్లుడు గారు, వీడికి సంబంధించిన ఎలాంటి సాక్ష్యం కూడా మీరు వాడి చేతికి ఇవ్వద్దు. ఇదంతా మీడియాకి ఇస్తారో ఇంకెవరికైనా ఇంకెవరికైనా చెప్తారో అది మీ ఇష్టం. ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్నాను, ఎవరు ఎలా పోతే నాకెందుకు, నా కూతురు హ్యాపీగా ఉంటే చాలనుకున్నాను. కానీ ఈ రోజు నా కూతుర్ని అల్లుణ్ణి చంపేస్తానంటున్నాడు. నా కూతురు జోలికి రావడం కాదు, తనని చంపుతాననే మాట అన్నదానికి చూడు, దానికి నా కోపం వచ్చింది. నా కూతురు మీద అటాక్ చేసింది నువ్వే అని తెలుసుకో, నేనంత పిచ్చిదాన్ని కాదు. అల్లుడు గారు నన్ను మీరే దగ్గరికి తీసుకెళ్ళండి, ఇప్పుడే ఈ మినిస్టర్ నా భర్త అని అందరి ముందు చెప్పేస్తాను అని ఆవేశంగా అంటుంది శాంతి. శాంతి ఆవేశం చూసిన మినిస్టర్ కి చెమటలు పడుతున్నాయి. ఏంటి మామ తీసుకెళ్ళమంటావా అని ఇంకా ఇరిటేట్ చేస్తూ ఉంటాడు అగస్త్య. మరి ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ సిక్స్టీ ఫైవ్ లో తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.